ఖమ్మం నగరం ముప్పై ఏడో డివిజన్ బొమ్మిడివారి వీధిలో బీజేపీ నాయకులు మార్టివీరభద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ముఖ్యాతిథులుగా బీజేపీ కార్పొరేటర్ దొంగల సత్యనారాయణ, సీనియర్ నాయకులు గెంటాల విద్యాసాగర్, వక్కాలంక సుబ్రహ్మణ్యం, మహిళా నాయకురాలు మంద సరస్వతి, ఇతర నాయకులు హాజరయ్యారు. విజేతలకు మొదటి బహుమతి కేఎల్ఎం షాప్ వారు, రెండో బహుమతి బాలాజీ టెక్స్టైల్స్ వారు, మూడో బహుమతి గెల్లా లక్ష్మీనారాయణ అండ్ సన్స్ అందించారు. స్పెషల్ బహుమతులు, కన్సోలేషన్ బహుమతులు ఇతర బాధ్యులు అందజేశారు.
జరుగుతుంది. మా మార్వాడి సోదరుడు సోదరులు దినేష్ గారు కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి కూడా ఆ కార్యక్రమం వస్తూ ఉంది. మరి అటు దేవుడి కార్యక్రమం కార్యక్రమానికి ముందుగా కేఎం టెక్స్టైల్స్ వారు మరి సత్యనారాయణ సత్య ప్రెసిడెంట్ వారు మేము అడగగానే సుప్రీం బహుమతిగా రెండు వేల రూపాయలు ఖరీదు చేసే శారీ వారు ఇవ్వడం జరుగుతుంది. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. రెండో బహుమతిగా బాలాజీ టెక్స్టైల్స్ వారు రెండు వేలు ఖరీదు చేసే ఒక శారీ ఇస్తున్నారు. మూడో బహుమతిగా మన బొమ్మవారి వీధిలో అపార్ట్మెంట్ ఇస్తున్నారు. ఇంకా కన్సల్టేషన్ ఇస్తున్నారు. అలాగే మా మార్వాడి సోదరు వారు ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా చివరి కోసం కార్యక్రమం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు ఇక్కడ కార్యక్రమానికి సహకరించిన వ్యాపార సంస్థలకు మరి పెద్దలందరూ కూడా శ్రీ నారాయణ రంగారావు గారు, మరి అలాగే వంగ విశ్వేశ్వరరావు గారు, సదానందం గారు, మా గణేష్ గారు, రవి గారు, మరి ప్లీజ్ నువ్వు లాస్ట్లో ఇది.
శ్రీరమే రామే మనోరమే శ్రీరాఘవం పతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందనాయకం వామం నిశాచరనాశకం నమామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిహు లోక ఉజాగర్ విక్రమ బజరంగి కుమతి నివార్ సుమతి के कुंडल कुंचित केशा हाथ वज्र अरु ध्वजा विराजे कांधे मूंज जने।
ఆర్టీ ఆఫీస్ ప్రొపరేటర్ అజీజ్ గారు కూడా క్యాలెండర్ దేవుడి క్యాలెండర్ నేను అనుకున్నా అని చెప్పి పాపం చిన్న నేను అనుకున్నా, మనం బొమ్మిడివారి వీధి అనుకున్నా. ఇక్కడే టైలరింగ్ షాప్ అండి. మీ పేరు ఇరవై ఆరు అండి, ఇరవై ఆరు నెంబర్ ప్రసాద్ గారికి నేను ఒకసారి క్లాస్ కొట్టున్నామా గట్టిగా. ముగ్గు చాలా చక్కగా.